ఆరాధించిన సంఘటనలు మనకు బాగా తెలుసు. మొట్టమొదట ఆరాధించిన భాగాన్ని మనం మత్తయి సువార్తలో ఆ మాటలు మనం చూస్తున్నాం. తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచితిమి. తూర్పు దిక్కున ఆ నక్షత్రం యొక్క లక్ష్యం ఏంటి? ఆ నక్షత్రాన్ని దేవుడు కనపరచడానికి ఉద్దేశం ఏంటి? దేవుడు ఆ నక్షత్రాన్ని ఇచ్చిన ఉద్దేశం ఏంటంటే ప్రజలను దేవుని ఆరాధనలోనికి నడిపించడానికి. అందుకే అన్నాడు, తూర్పు దిక్కున ఆయన నక్షత్రమును చూచితిమి చెప్పి అక్కడితోనే ఆగిపోలేదు. ఏమన్నాడు? ఆ మాటలు మనం చదువుతున్నప్పుడు ఆయనను పూజింప, ఆయన ఆరాధించడానికి వచ్చాము మేము. ఆ నక్షత్రం యొక్క గురి, నక్షత్రం యొక్క లక్ష్యం ఏంటంటే ప్రజలను ఆరాధనలోనికి నడిపించడానికి. ప్రియమైన వారడా, దేవుడు తన ప్రత్యక్షపరిచాడు. జ్ఞానులకి ఎలా తెలుస్తుంది? ఆ నక్షత్రమే వారికి ప్రత్యక్షపరచకూడకపోతే వారు ఆరాధనకు వచ్చేవాళ్ళు కాదు, నిజ దేవుణ్ణి వారు తెలుసుకునేవారు కాదు. ప్రత్యక్షపరచబడింది. మొట్టమొదట మనందరికీ పాటలు పాడుతున్నప్పుడు దావీదు పట్టణమందు నేడు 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 మీ కొరకు నేడు అని అన్నాడు. మొదట దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చిన వాళ్ళు గొర్రెల కాపరులు. గొర్రెల కాపరులు వచ్చారు. వారు దూత చెప్పిన మాట విని తక్షణమే లేచి వచ్చారు. ఇది ఒక గొప్ప అద్భుతమైన విషయం. ఈ రోజున దేవుని వాక్యం వినగానే తక్షణమే లేచి వచ్చి దేవుని ఆరాధించేవారు బహుస్వల్పం, చాలా తక్కువ. అది కేవలం గొర్రెల కాపరులు చేయగలిగారు. వెంటనే వాళ్ళు ఆగలేదు. లూకా సువార్తలో నేను చదువుతూ ఉన్నాను చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయంలోనికి వెళ్దాం. 15వ వచనంలో, ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియచేయించి ఉన్నాడు. మనం వెళ్ళి ఆ మాటలు మనం వెళ్ళి వెళ్ళి చూద్దాము రండని ఒకరితో ఒకరు త్వరగా తక్షణమే దేవుని మాట వినబడగానే, ప్రత్యక్షత రాగానే, దూత చెప్పిన వార్తకు తక్షణమే వారు స్పందించారు. కొంతమంది ఆధ్యాత్మికంగా ప్రయాణాన్ని చేపట్టి క్రమక్రమముగా దేవుని ఆరాధనలోనికి వచ్చారు. వాళ్ళు జ్ఞానులు. తూర్పు దిక్కున నక్షత్రమును చూచి వారు ప్రయాణం చేస్తూ, ఆధ్యాత్మికంగా ప్రయాణము చేస్తూ వారు క్రమక్రమేణా ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అవాంతరాలు, ఎంతో సొంత జ్ఞానము దేవుడు వారికి ప్రత్యక్ష పరిచితే వారు దేవుణ్ణి తెలుసుకోగలిగారు. కానీ దేవుని ప్రత్యక్షత లేకుండా దేవుణ్ణి కనుగోవడం సాధ్యం కాదు. అందుకే చెప్పాను, దేవుణ్ణి కనుగోవడం మానవ జ్ఞానానికి అతీతం. ఆ రోజు గొర్రెల కాపర్లకు దేవుడు ప్రత్యక్షపరచకపోతే వారు యేసు నొద్దకు వచ్చేవారు కాదు, యేసుని ఆరాధించేవారు కాదు. జ్ఞానులకు తూర్పు దిక్కున నక్షత్రము ప్రత్యక్షము కాకపోతే ఆరాధనకు వచ్చేవారు కాదు. ఈ రోజున ముగ్గురు వ్యక్తులను గురించి నేను మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. కొంతమంది రోజు దేవుని వాక్యాన్ని చదువుతారు, దేవుని వాక్యంలో ఉన్న ప్రతి వివరాలన్నీ కూడా తెలుసు, కానీ స్పందించరు. వాడు ఆరాధనకు రారు. అలాంటి ఆరాధనకు